అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో మొగిలి బీరయ్య, మొగిలి లింగవ్వ జ్ఞాపకార్థంగా వారి కుమారుడు మల్లేశం గారు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు దుబాయ్లో ఉంటూ ఇక్కడి ఆశ్రమంలో వృద్ధులకు వారి తల్లి తండ్రి పేరు మీద ఫ్రెండు ద్వారా భోజనము మరియు పండ్లు వృద్ధులకు అందజేశారు.
తల్లి అన్నం ఉన్నది వత్తత్తి మెల్లగా రమ్మను.
వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని, భగవంతుడు వారికి ఎల్లవేళలా తోడుండాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు.
వెళ్ళిపోండ్రు అంతే. ఆమెకు గిన్నెలు ఎవరు అమ్మ తింటుంది. అన్నం కొంచెమే పెట్టు.
గట్ల తిరిగి పట్టుకుంటే అయిపోయి. మొగిలి రమణ తింటున్నావా?
తింటున్నమ్మా.
ఏమేం కూరలు?
పప్పు
మంచిగా అంటుంది అన్నదాత సుఖీ బావ. ఏమేం కూరలే రాజే బాబు?
పప్పు, చికెను, చారు, కోడిగుడ్లు,
అరటి పండ్లు.
అరటి పండ్లు, సేపు.
అన్నదాత సుఖీ బావ.
అన్న అన్నదాత సుఖీ భవ. చల్లగా బతికి మళ్ళా మళ్ళీ ఈ దినం వరకు మళ్ళీ రండి. మీ దీవెనలు అందుకుంటాము, మా దీవెనలు మీరు అందుకోండి.
లలితవ్వ తింటున్నావా?
తిన్నమ్మా. పప్పు, చారు, చేపు, అరటిపండు. వాళ్ళ కడుపు చల్లకుండా మా కడుపు నింపుతారు.
చికెన్.
ఆయనకు పుణ్యం ఉంటుంది. వాళ్ళ కొడుకులు బిడ్డలకు
చల్లగా వస్తారు.
కోటికి పడిగలు ఎత్తుతారు.
దుబాయ్ నుంచి వాళ్ళు పంపించిండంటే ఎంత మంచి మనసు. కన్నోళ్ళు పెట్టరు కదా, వాళ్ళు ఎక్కడనో ఉండి ఎక్కడనో చేసి పని చేసుకుంటా మీకు పంపించుడంటే అది ఎంత పెద్ద మనసు అయితే అట్లా రావాలి.
పెట్టారు మరి. వాళ్ళ
ఏడవకంటే దుఃఖం వస్తుంది, ఎడుతుంది.
వాళ్ళ వాళ్ళ కొడుకు అదే ఐదుగురు బిడ్డలు, వాళ్ళే మంచిగా.
దుఃఖం.
బిడ్డింటి కాడున్నాము మనవడు మంచోడు కాదు, కొడుకు ఇంటి కాడున్నాము కోడలు మంచిది కాదు.
ఏడవకు లలితవ్వ.
ఎడమకంటే బాధ వస్తుంది, యాదకంటే దుఃఖం వస్తుందమ్మా.
ఏం చేద్దాం మరి, నేను లేనా జీవితాంతం?
నువ్వు ఉండబట్టిన ఏదో బతుకుతున్నా, లేకుంటే వాళ్ళకి ఏ బాయిల్లో ఎక్కడో పడుతుంది.
అయ్యో గట్లెందుకంటావమ్మా, అట్లా అనకు. మీ అందరి కోసమే నేను పెట్టిన.
ఏందమ్మా అబ్బా, పావు లీటర్ తెచ్చుకొని రెండు ముక్కలు మీకు దాయిపోయి గట్ల రెండు కట్టుకున్నా.
అద్దు అద్దు గట్ల అది పెట్టుకోవద్దమ్మా. భూ భోజనం కాడ ఎవ్వలైనా సహాయం చేస్తుండ్రు, వాళ్ళు సహాయం చేసింది మీకు పెడతా, లేకుంటే నేను చేస్తూనే ఉంటా.
అద్దు అన్నం అద్దు, కూర కూర.
ఏడు ఏడ్చుకుంటా తినకు.
నీకు అన్నం పెట్టినానే మల్లేశం.
గదే మల్లేశ్వర కదా.
ఆ, దుబాయ్ నుంచి పంపిండు.
అబ్బా,
ఆ.
అయ్యో, అంతా ఇది అక్కడి నుంచి పంపిండ్రా?
ఆ, పైసలు పంపిస్తే వంట చేసుకొచ్చి పెట్టినాం.
మీరు కట్టారు అయితే పెట్టాలి.
ఆ.
సిగ్నల్ లేదా?
బిడ్డలే బిడ్డలు, అయ్యో దేవుడా.
కొడుకు పెడతాడా? కొడుకు పెడతాడా?
ఏ కొడుకు పెడతలేడు, బిడ్డలు అయ్యో.
ఆ, మరి ఆ.
మరి నీ కొడుకుంటే గిడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
వీడికి ఎందుకు వచ్చినావు?
నీ కొడుకే ఉండి గిడికి ఎందుకు వచ్చినావు?
వీడు
కానీ కొడుకులు
వీళ్ళే బంగారం,
నలుగురు నలుగురు
గాలే
బిడ్డలే బంగారం.
కొడుకులు,
గాలే బంగారం,
ఆ.
నాలుగు బిల్డింగ్లు.
కొడుకులే బిడ్డలే బంగారం.
ఆ, మరే
ఈ.
నేను తెచ్చుకుంటా.
నేను పోతుంది, నేను పోతుంది.
ఇట్లా సన్న వాళ్ళ తెల్లగా ఉన్నారు మా వాళ్ళు, ఇంకా ఇంత ఎత్తుంది.
సరే.
అందరు నీ లెక్కున్నారు కావచ్చు.
ఆ.
వాళ్ళకన్నా తెల్లగా ఉన్నారు నేను.
ఆ, మరి.
లేవా?
ఆ.
ఉన్నావు ఉన్నావు.
వాళ్ళు ఇంకా తెల్ల.